నమస్తే, వి న్యూస్ కి స్వాగతం. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో అన్నా క్యాంటీన్ ను సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ ప్రారంభించారు. ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పేదలకు ఐదు రూపాయలకు ఉదయం టిఫిన్ ఇడ్లీని పంపిణీ చేశారు. అనంతరం ఏపీఎస్ఆర్టీసీ నూతన బస్సులను ప్రారంభించారు. జనసేన పార్టీ తరపున అన్నా క్యాంటీన్ కు యాభై వేల రూపాయలు విరాళానికి కన్నాకు జనసేన పార్టీకి నాయకులు బొర్రా వెంకట అప్పారావు అందజేస్తారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పేదవాడికి మూడు పూటల ఆకలి తీరాలన్న అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశామన్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారు. ఐదు రూపాయలకి ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం కల్పించారు.
రావు గారు ఐదు వేల రూపాయలు అన్నా క్యాంటీన్ కోసం ఇచ్చారు. ఇది కమిషనర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అన్న నందమూరి తారక రామారావు గారి ఆలోచన మేరకు ప్రతి పేదవాడికి కూడు గుడ్డ గూడు మూడు ఉండాలని చెప్పేసి ఆ రోజున సంక్షేమ కార్యక్రమాలు మొదలేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి నిజమైనటువంటి రామారావు గారి కల నెరవేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అన్నా క్యాంటీన్ పేరుతో పేదవాడికి ఐదు రూపాయలకే ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, మూడు పూట్ల మరి తక్కువ ధరకి భోజనం దొరికే సౌకర్యం కల్పించారు. కానీ సైకో ఒక రాక్షస ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి పేదవాడి పొట్ట కొట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే. మళ్ళీ ఏదైతే ఎన్నికలప్పుడు చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మళ్ళీ అన్న అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తామని మరి నిన్న ముఖ్యమంత్రి గారు ప్రారంభం చేశారు. ఇవాళ రాష్ట్రం అంతా కూడా ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం జరిగింది. ఎవరైనా దాతలు ఉంటే, అంటే ఇవాళ బ్రేక్ఫాస్ట్ వరకు నేను ఇచ్చాను, మధ్యాహ్నం లంచ్ కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇచ్చారు. ఎవరైనా వాళ్ళ సందర్భాల పుట్టినరోజు, పెళ్లి రోజు ఏదో ఒకటి వాళ్ళ తండ్రి పేరు మీదనో ఎవరో ఒకళ్ళు మరి దాతలు ఉండి ఇవ్వాలి ఇవ్వదలుచుకున్నటువంటి వాళ్ళు పూటకి పదిహేడు వందల యాభై రూపాయలు కనుక ఇస్తే వాళ్ళ పేరు మీద ఈ కార్యక్రమం నడుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజల తరపున చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
జనార్దన్ రావు గారు.